జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యే. ఇప్పుడు ఏదో చెప్పారు, ఇప్పుడు ఒక టాక్ వస్తుంది, ఆయన అసెంబ్లీలో ఈ 164 మందిని చూసి ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఆయనకి, అందుకని వదిలేసి ఢిల్లీకి పోతా అంట. అది రిజైన్ చేసి ఎమ్మెల్యేగా ఎంపీగా పోతాడని వస్తుంది. ఆయన తమరు జైలుకి పోతే మళ్ళీ ఇప్పుడు చెట్లు నరకాలనా? ఇప్పుడు ఆయన జైలుకి పోయి చూసేదానికి పోతున్నాడు పిన్నెల్లిని. చెట్లు నరకాలన్నా నరికించలేదన్నా, షాపులు మూయించలేదన్నా, ఎందుకు అంత బాధ? జగన్మోహన్ రెడ్డి వస్తే నెక్స్ట్ టైము ఇప్పుడు ఈయన కాకాని కూడా పిన్నెల్లికి తోడుగా పోతున్నా అంటే జైలుకి తొందరలో. అప్పుడు వచ్చి చూడు మనం జగన్మోహన్ రెడ్డిని, అప్పుడు కావాలంటే చెట్లు నరికిచ్చి మొత్తం షాపులన్నీ మూయించి బార్గెనింగ్ చేయించి చేస్తాం. రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని.
నన్ను రాజకీయంగా ఎదుర్కొనలేకే పత్రికల విధంగా వార్తలు రాయిస్తున్నారు సోమిరెడ్డి.
అయ్యా, పత్రికల గురించి మాట్లాడే సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? పత్రిక గురించి మాట్లాడతావా? నీ సాక్షి పత్రిక ఎంత బరి తెగించి రాసిని. ఈరోజు బండేపల్లి కెనాల్, సర్వేపల్లిలో బండేపల్లి కెనాల్ నేను శాంక్షన్ చేయించా 24 కోట్లు. 5 కోట్లు పని జరగలే. మా టైంలో 2-3 కోట్లు పని జరిగింది, నువ్వు ఆపేశావు. 17 కోట్లు సోమిరెడ్డి జోబిలోకి అని రాశాడు. 5 ఏళ్ళు ఏం చేస్తున్నారు? సోమిరెడ్డి జోబిలోకి మా టైంలో 2019లో సోమిరెడ్డి జోబిలోకి అని రాశాడు సాక్షి. ఏం చేస్తున్నావు? సిగ్గులే రాసేదానికి? అసలు పనే జరగలే, 17 కోట్లేంది సోమిరెడ్డి జోబి. అటువంటి ఎన్ని వార్తలు రాయించారు నా మీద, ఎన్ని వార్తలు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే, ఆనందయ్య ముందు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టారు. దొంగతనం ఫోర్జరీ పెట్టారు. 7 ఏళ్ళు శిక్ష పైన పెట్టారు. సిగ్గుండబడలే మాట్లాడేదానికే.